విజయనగరం జిల్లాలో ఏసీబీ సంచలన దాడులు నిర్వహించింది ఏసీబీలో డిప్యూటేషన్పై హోంగార్డుగా పనిచేసిన మెట్టి శ్రీనివాసరావుపై అక్రమ ఆదాయ ఆరోపణలతో గూర్ల మండలం నడుపూరు గ్రామంలో ఆయన అత్తవారి ఇంటిలో తనిఖీలు కొనసాగుతున్నాయి దాడులపై ముందస్తు సమాచారం ఇచ్చినట్లు దాడులపై ముందస్తు సమాచారం ఇచ్చినట్లు బినామీల పేరుతో బీపీఎల్ ఇల్లు పొందినట్లు ఏసీబీ అనుమానం వ్యక్తం చేస్తోంది సుమారు ఇరవై కోట్ల రూపాయల అక్రమ ఆస్తులు కూడబెట్టినట్టు ఆరోపణలు ఉన్నాయి

以后就简单了，黄老的，你必须的。